Hi friends, welcome to my channel. నిరుద్యోగ అభ్యర్థులకు ఒక శుభవార్త. రైల్వే శాఖ నుండి మనకి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి శాలరీ మీకు 37,500 ఉంటుంది. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మనం ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే BEMLindia.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైనే మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. కాషన్ నోటీస్ ఒకటి వస్తుంది, అది కన్ఫర్మ్ చేయండి, ఓకే అని, సబ్మిట్ అని. మీరు కిందకి స్క్రోల్ చేస్తుంటే ఇక్కడ మీ కరెంట్ రిక్రూట్మెంట్ అని ఉంది కదా, progress, closed recruitments. So current recruitments అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. కిందకి వస్తే మనకి ఏమేమి అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి అనమాట. ఫస్ట్దే మనకు కావాల్సింది advertisement, recruitment for armour and marine business and HR function అన్నారు కదా. దీని పక్కన ఎదురుగా అడ్వర్టైజ్మెంట్ ఇన్ ఇంగ్లీష్ అని ఉంది, అప్లై ఆన్లైన్ అని ఉంది. ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఇదేంటంటే ఫస్ట్ BEML అనేది రైల్వే కింద పనిచేస్తున్నట్టు సంస్థ, భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ అనమాట. వీళ్ళు మనకి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు. అది ఎవరికంటే selection of executives for various positions through open recruitment. So executive పోస్టులకు అనమాట. అయితే మీకు ఇది ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా ఇచ్చారు. చాలా రకాల పోస్టులు ఉన్నాయి, వివిధ రకాల పోస్టులు, అవి కూడా పెద్ద పోస్టులు అనమాట అన్నీ. అయితే మీకు దీనికి ఎక్స్పీరియన్స్ ఎక్కువ కావాలన్నమాట. అంటే నేను ఎక్స్పీరియన్స్ లేనివి ఫోకస్ చేస్తానండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా deputy manager, assistant general manager, deputy general manager, senior manager, assistant manager, ఈ విధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో వివిధ రకాల డిపార్ట్మెంట్ని బట్టి వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అడుగుతున్నారనమాట. ఇప్పుడు నేను ఫోకస్ చేసేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ లేని పొజిషన్కి చెప్తాము. ఇదేంటంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్స్ HR. దీనిలో 6 పొజిషన్స్ ఉన్నాయండి. దీనికి మినిమమ్ మనకి 0 to 1 year అన్నారు కాబట్టి మనం ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు 1 ఇయర్ వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 27 ఇయర్స్ ఉండాలి. క్వాలిఫికేషన్ ఏంటంటే graduate with first class plus 2 years full time MBA, హెచ్ఆర్లో MBA చేసి ఉండాలి, MSW కానీ MA కానీ, social work with HR, post graduate degree కానీ, డిప్లొమా ఇన్ పర్సనల్ మేనేజ్మెంట్ కానీ, and industrial relations of 2 years full time course with specialization HR IR. So ఈ విధంగా రకరకాల స్ట్రీమ్స్ అంటే మీకు అన్నీ కూడా మీకు పీజీ చేసి ఉండాలి, MBA HR, MSW HR, MA HR, ఇలాగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా ఇవన్నీ కూడా చేసిన వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారనమాట. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చి మీకు BEML manufacturing and marketing facilities. So ఎక్కడెక్కడ ఉన్నాయో బీఈఎంఎల్కి సంబంధించి అందులో పోస్ట్ చేస్తారని చెప్తున్నారండి. పోస్టింగ్ ఇస్తారు మనకి. దీనికి సెలెక్షన్ ఎలా ఉంటుందంటే, selection will be based on qualifying the computer based test. Only me computer based test conduct చేస్తారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అన్నీ కూడా. మీకు ఏరియాస్ ఏమేమి ఉంటాయి? HR area, general English, numerical ability and reasoning ability topics అయితే ఇవి ఉంటాయన్నమాట. మీరు క్లియర్గా చూసుకొని ప్రిపేర్ అవ్వాలి దాన్ని బట్టి. The location of the written test will be at Bengaluru only. Written test మాత్రం బెంగళూరులో ఉంటుందండి. తర్వాత పోస్టింగ్ అయితే మీకు బీఈఎంఎల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఉంటాయి అన్నమాట. రిటన్ టెస్ట్ కోసము దూరం కదా అనుకునే డ్రాప్ అయితే అవ్వద్దు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు రైల్వేస్లో జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా అటెండ్ అవ్వండి. అలాగే మీకు రెమ్యూనరేషన్ ఎలా ఉంటుంది అంటే, కన్సాలిడేటెడ్ రెమ్యూనరేషన్ ఎంత ఉంది? 28,000 for the first year. Second year 31,000 ఇస్తారు. 34,000 for the third year. Fourth ఇయర్కి 37,500. ఇలా ఎవ్రీ ఇయర్ కూడా మీకు పెంచుకుంటూ వెళ్తారనమాట. దీంతో పాటు మీకు అలవెన్సెస్ చాలా ఉంటాయండి. యూనిఫామ్ అలవెన్స్, క్యాంటీన్ ఫెసిలిటీ ఉంటుంది, ఫుడ్ అలవెన్స్ ఉంటుంది. Payment for consolidated amount 11,000 annually towards insurance. So every year మీకు ఇన్సూరెన్స్ పరంగా 11,000 అనేది ఇస్తారు. Conveyance and mobile allowance, uniform stitching etcetera. So ఈ విధంగా చాలా రకాల అలవెన్సెస్ అయితే ఉన్నాయండి. అదే శాలరీ కాకుండా ఇవన్నీ కూడా యాడ్ అవుతాయన్నమాట. మీకు దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ క్వాలిఫికేషన్ అనేది మీరు 5th June వరకు చూసుకోవాలన్నమాట అది. తర్వాత మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మీకు 27 ఇయర్స్ వరకు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎక్స్ట్రా 5 ఇయర్స్ యాడ్ అవుతుంది. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అనమాట. బీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 10 ఇయర్స్. సో ఇలా చూసుకోవాలి మీరు. ఏజ్ రిలాక్సేషన్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్లై చేయాలి అంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేయాలండి. అది కూడా ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ www.bemelindiaindia.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. దీనికి లాస్ట్ డేట్ మనం అప్లై చేసుకోవడానికి 5th June వరకు కూడా ఉంది. ఈవినింగ్ 6 o'clock వరకు ఉందన్నమాట. ఆలోపు మనము రిజిస్ట్రేషన్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేయాలి. మీరు అప్లై చేసేటప్పుడు మీరు ఏమేమి సబ్మిట్ చేయాలి, ఏమేమి అప్లోడ్ చేయాలి అనేది కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. క్లియర్గా చెక్ చేసుకోండి. మార్క్ లిస్టులు, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే అది, caste certificate and disability certificates ఇవన్నీ కూడా మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఫస్టే మీరు చెక్ చేసుకొని పెట్టుకోండి. దేనికి ఎంత సైజ్ ఉండాలి అనేది కూడా డాక్యుమెంట్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి ఇక్కడ. సో దాన్ని బట్టి మీరు సైజ్ ఎంత అనేది అన్ని స్కాన్ చేసుకొని రెడీగా పెట్టుకొని అప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. ఇది వేరే వాళ్ళకైతే కనుక మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసి పంపించాల్సి ఉంటుంది. బట్ మనం ఇప్పుడు చెప్పే జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కాబట్టి need not forward the printout of their application అంటున్నారు కాబట్టి ఏం అవసరం లేదనమాట. దీనికి మనం ఎలా అప్లై చేయాలి అంటే అది కూడా చూపిస్తానండి. సేమ్ వెబ్సైట్ BEMLindia.in ఈ వెబ్సైట్కి వచ్చాం కదా. ఇక్కడ కెరీర్స్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీకు కరెంట్ రిక్రూట్మెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. కరెంట్ రిక్రూట్మెంట్ ఏమేమి ఉన్నాయో వస్తాయి. ఇప్పుడు మనం ఇందాక సేమ్ కదా, ఇక్కడికి వచ్చి మనం అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేసాము. ఇప్పుడు అప్లై ఆన్లైన్ కావాలి కాబట్టి మనము అప్లై ఆన్లైన్ క్లిక్ చేస్తాం అనమాట. ఫస్ట్ మనం ఇక్కడ రైట్ సైడ్లో రిజిస్టర్ అని కనిపిస్తుంది కదా, మనకి రిజిస్ట్రేషన్ ఆల్రెడీ ఉంటే అవసరం లేదు, లేదు కాబట్టి రిజిస్టర్ అనేది క్లిక్ చేయాలి. ఇలా ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద మీకు చెక్ బాక్స్ I agree అని టిక్ పెట్టి కంటిన్యూ అని క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్కి మనకి డీటెయిల్స్ ఫిల్ చేయడానికి ఈ విధంగా వస్తుంది. సో ఫస్ట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయాలి. పోస్ట్ ఏంటి మనకి, ఇప్పుడు మనం జూనియర్ ఎగ్జిక్యూటివ్ కాబట్టి ఇది క్లిక్ చేయాలి. డొమైన్ హెచ్ఆర్ కాబట్టి హెచ్ఆర్, ఇంకా మీ నేము, ఆధారు, కేటగిరీ ఇవన్నీ కూడా మీ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. Personal details, date of birth, mobile number, OTP ఇవన్నీ మీ మొబైల్కి జనరేట్ ఓటీపీ అన్నప్పుడు మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఇవన్నీ కూడా వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాత ఇక్కడ రిజిస్టర్ అని ఎనేబుల్ అవుతుందండి. ఇది క్లిక్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మీరు లాగిన్ చేయాలి. ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, క్లిక్ చేసి మీ ఐడి పాస్వర్డ్తో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్, తర్వాత మీ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేసి పెట్టుకున్నారు కదా, అవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ ఇవ్వాలన్నమాట. అన్నీ కూడా అప్లోడ్ చేసి క్లియర్గా మీ అప్లికేషన్ అనేది ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. ఈ విధంగా ఉంటుందండి ఆన్లైన్ సబ్మిషన్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా వెళ్ళి అప్లై